మెట్పల్లి మున్సిపాలిటీ మీద భారతీయ జనతా పార్టీ జెండా ఎగరాల్సి ఉండగా ఆ జెండా ఎగరకపోవడానికి కారణం ధర్మపురి అరవింద్ చేసిన వ్యాఖ్యలేనా? తప్పకుండా మీరు ఈ పూర్తి కథనం చూసి మీ యొక్క అభిప్రాయాలు తప్పకుండా తెలపాలని ప్రతి ఒక్క వ్యూవర్ని కోరుతా ఉన్నాను. నిజామాబాద్ MP ధర్మపురి అరవింద్ తీరు ఆ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థులకు శాపంగా మారిందా లేక వరంగా మారిందా? ఒంటి చేత్తో పార్టీని లాగడం ప్లస్ అయిందా మైనస్ అయిందా? మీరు కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాలు తెలపండి. అట్లనే కోరుట్ల నియోజకవర్గంలోని మెట్పల్లి మున్సిపల్ పరిధిలో పది సీట్లు, అంటే ఆ యొక్క బీజేపీ పది సీట్లు గెలవడం జరిగింది, ఇరవై ఆరు సీట్లకు గాను. ఇక ఆరు ప్రస్తుత ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చోట ఆరు బీఆర్ఎస్ స్థానాలు మెట్పల్లిలో గెలవడం జరిగింది. సేమ్ టైం కాంగ్రెస్ కూడా ఆరు స్థానాలతోనే సరిపెట్టుకోవడం జరిగింది. మరి ఈ బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ ఈ ఇద్దరు కూడా చెరు ఆరు స్థానాలకు పరిమితం కాగా అయ్యో పాపం అనే ఓట్ల లేక ఏదైతేనేమి మొత్తంగా మెట్టపల్లిలో ఒక పది స్థానాలు అయితే బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థులు గెలిచారు. నిజంగా ఈ పది స్థానాల్లో గెలిచినటువంటి అభ్యర్థుల పరిస్థితి ఏంటి? ఇంతకీ మెట్టపల్లి మున్సిపల్ చైర్మన్ ఈ బీజేపీ జెండా ఎగరుతుందా లేదా అంటే చాలా కష్టమైన పరిస్థితులే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక అదృష్టం వరిస్తే మినహాయిస్తే వారికి మున్సిపల్ చైర్మన్ వచ్చే అవకాశాలు లేవు. ఎందుకంటే ఇక్కడ నలుగురు గెలిచిన అభ్యర్థులు, ఇండిపెండెంట్ అభ్యర్థులు నలుగురు గెలవడం జరిగింది. ఈ నలుగురిలో ఇద్దరు మైనార్టీలు. సో అంతిమంగా ఈ నలుగురు కూడా కాంగ్రెస్ నిర్వహిస్తున్న శిబిరానికి పోవడం పోవడం జరిగిందని చెప్పి తెలుస్తూ ఉంది. ఇక మరి పది స్థానాలు గెలిచారు బీజేపీ. ఇక మిగిలింది ఏంటి? బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవడమే కదా. మరి ఎందుకు వాళ్ళు బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోలేకపోయారంటే మనం ఇక్కడ ఒక చిన్న వీడియో చూద్దాం. ఇక్కడ ఏమంటుండి సారు మొన్న ఎలక్షన్కి వచ్చినప్పుడు ఏమన్నాడు?
అవుట్ రైట్ గా ఫుల్ మెజారిటీ తోటి భారతీయ జనతా పార్టీ మున్సిపల్ చైర్పర్సన్. మాకు ఎవరు సపోర్ట్ అవసరం లేదు, మాకు కోరుట్ల ప్రజల సపోర్ట్ కావాలి. అవుట్ రైట్ గా ఫుల్ మెజారిటీ తోటి భారతీయ జనతా పార్టీ మున్సిపల్ చైర్పర్సన్ ఇక్కడ కూర్చొని ఉంటారు. ఏం అలయన్స్ లేదు. పవన్ కళ్యాణ్ పార్టీ తోటి ఆంధ్ర అలయన్స్ ఉంది, తెలంగాణలో ఏం లేదు. ఏదో అయిపోయి ప్రచారం ఇంకెప్పుడు వస్తుంది?
ఎన్ని సీట్లు ఎక్కడ ఎక్కువ?
సో ఇక్కడే ఈ ప్రెస్ మీట్లోనే అంటే ఏదైతే అరవింద్ పెట్టిన ప్రెస్ మీట్లోనే ఒక మాట అనడం జరిగింది. ఏమన్నారంటే, గద్దముక్కు పార్టీతో మాకేం సంబంధం లేదు, అసలు మేము వాళ్ళతో పొత్తు పెట్టుకోమని చెప్పి చెప్పడం జరిగింది.
పర్సన్ ఇక్కడ కూర్చున్నాం.
అయితే ఇక్కడ కొంచెం కట్ అయిపోయింది.
మా రోడ్ సపోర్ట్ అవసరం లేదు, ప్రజల సపోర్ట్ కావాలి.
సో ఎవరి సపోర్ట్ అవసరం లేదు, సో
అవుట్ రైట్ గా ఫుల్ మెజారిటీ తోటి భారతీయ జనతా పార్టీ.
కేవలం మాకు ఎవరి సపోర్ట్ అవసరం లేదు అని మాట్లాడారు. అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ గురించి గద్దముక్కు పార్టీతో మాకు ఎలాంటి సంబంధం లేదు, అసలు కనీసం వాళ్ళని దేకులు దేకమని కామెంట్ చేశారు అరవింద్ గారు. మొత్తానికైతే ఈ అరవింద్ వ్యాఖ్యలు నేడు సీరియస్ చేసుకున్నారు ఏమో కావచ్చు. మొత్తంగా ఆ బీఆర్ఎస్ బీజేపీ కలిసి మున్సిపల్ జెండా ఎగరవేస్తారు అని చెప్పేసి అందరూ ఊహిస్తున్నారు. కానీ ప్రతి క్షణం ఏం జరుగుతుందని మాత్రం ఉత్కంఠ మాత్రం ఎవరు చెప్పలేకపోతున్నారు. సో ఏది ఏమైనప్పటికీ నిన్న డాక్టర్ రఘు ఏదైతే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ రఘు నేతృత్వంలో నిన్న ప్రెస్ మీట్ పెట్టి తప్పకుండా మున్సిపల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేస్తామని చెప్పేసి ధీమా అయితే వ్యక్తం చేశారు. కానీ వారు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్న సభ్యులు వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ గూటికి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఈ పది మందితో నిజంగా మెట్టపల్లిలో బీజేపీ జెండా ఎగురు ఎగరవేస్తారా లేదా అనేది ఒక సస్పెక్ట్. సో ఈ సస్పెక్ట్ తెరవడాలంటే ఖచ్చితంగా సోమవారం రోజు ఏదైతే ఉందో ఆ మండే రోజు ఉదయం ఆ పదిన్నర నుంచి పదకొండు గంటలకు ఆ యొక్క సభ్యులందరూ ఆ మున్సిపల్ హాల్లోకి రావడం, వచ్చిన తర్వాత వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయడం, తదనంతరం మున్సిపల్ ఆ చైర్మన్ ఎన్నిక వైస్ చైర్మన్ ఎన్నిక జరుగుతూ ఉంటుంది. మరి ఇంతకీ బీజేపీకి ఏ పార్టీ సపోర్ట్ ఏ పార్టీ అంటే ఏ అభ్యర్థులు సపోర్ట్ చేస్తారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. కాంగ్రెస్ బీజేపీ ఎలాగో కలిసే పరిస్థితి లేదు. ఇక మిగిలింది బీజేపీ బీఆర్ఎస్ కలవాలా. ఇక బీజేపీ బీఆర్ఎస్ కలిస్తే అంటే నిన్న అంటే ఎలక్షన్లో ఏదైతే ప్రచారంలో వచ్చినటువంటి సందర్భంగా అరవింద్ మాట్లాడిన మాటలు ఇటు బీఆర్ఎస్ నాయకులు చాలా సీరియస్ తీసుకుంటున్నారు. కాబట్టి కనీసం సపోర్ట్ చేద్దాం అనుకున్నా కానీ కూడా ఇప్పుడు సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. అట్లా అని చెప్పి ధర్మపురి అరవింద్ ఏమంటున్నారంటే, అవసరమైతే వైస్ చైర్మన్ మైనార్టీని ఇవ్వండి, ఆ మైనార్టీలకు ఇచ్చి మైనార్టీలు ఇద్దరు తీసుకొని ఒక కోఆప్షన్ అని ఇవ్వండి, మైనార్టీ ఇవ్వండి, అలాగే ఇక మరో ఇండిపెండెంట్ తీసుకొని మొత్తం పద్నాలుగు మంది అవుతారు కదా, పద్నాలుగు మందితో జెండా ఎగరవేయాలని చెప్పేసి పావులు కదుపుతున్నప్పటికీ ఈ యొక్క ఇండిపెండెంట్ అభ్యర్థులు మాత్రం అందరికందరూ కాంగ్రెస్ గూట్లో చేరినట్టు తెలుస్తూ ఉంది. సో ఇది మొత్తంగా ఆ ధర్మపురి అరవింద్, ఎంపీ ధర్మపురి అరవింద్ కోరుట్లలో మళ్ళొక్కసారి బీజేపీ పార్టీని బుందబెట్టిపోయిన రావడానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో, అంటే గత రెండున్నర సంవత్సరాల క్రితం జరిగినటువంటి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో అరవింద్ గారు ఇక్కడ అరవింద్ ఇక్కడ కోరుట్ల నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. మూడు రోజుల ముందే ఇక్కడ గెలిస్తే పుసుక్కన ఎంపీ గెలవను, అనవసరంగా ఎందుకు లేదు రిస్క్ అనుకుని చెప్పేసి ఇక్కడ నుంచి హ్యాపీగా వెళ్ళిపోవడం జరిగింది. ఇక ఇప్పుడు కూడా మెట్పల్లిలో మున్సిపల్లో ఈ యొక్క బీజేపీ జెండా ఎగరాల్సి ఉండగా కేవలం ఆయన ఆయన తన స్వార్థం కోసం మాట్లాడినా లేకపోతే సింగిల్ డిజిట్ ఖచ్చితంగా ఎవడి కొత్త అవసరం లేదని అనుకున్నాడా మొత్తంగా ఏమో తెలియదు. కానీ మొత్తంగా అయితే ఆ నిజామాబాద్ టౌన్లో ఒకటి రెండు సీట్లు సాధించలేకపోయిండు, ఎందుకంటే ఇరవై తొమ్మిది వచ్చి ఇరవై తొమ్మిది కూడా బ్రేక్ అయిండు. ఇక మెట్పల్లి ముచ్చట మెట్పల్లి మున్సిపల్లో పది మంది వచ్చినా కూడా ఈ యొక్క నోటి మాటల వల్ల జెండా ఎగరేయాల్సిన జెం వాళ్ళు కొంత నర్వాజలో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. సో ఏది ఏమైనప్పటికీ ఒక బీజేపీ నుంచి మూడు పర్యాలు గెలుపొందినటువంటి ఒక కౌన్సిలర్ అభ్యర్థి ఆశ పెట్టుకున్నప్పటికీ ఆ ఆశలు మరి నిజంగా నెరవేరుతాయా లేదా అనేది పెద్ద చర్చనీయాంశంగా మారింది. సో ఏది ఏమైనప్పటికీ అరవింద్ ప్రవర్తన వల్ల మెట్పల్లి మున్సిపల్ మాత్రం చేజారిందనే చెప్పుకోవచ్చు. సారీ, మెట్పల్లి మున్సిపల్ చేజారే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. సో మిరాకిల్ జరిగి అదృష్టం వరించి ఒక డ్రా పరిస్థితికి వస్తేనే, ఆ డ్రా వీళ్ళని వరిస్తేనే మరి ఏమైనా మున్సిపల్ మీద జెండా ఎగరవేస్తారు కావచ్చు. మొత్తంగా మెట్పల్లి పుర ప్రజలందరూ కూడా ఈ అంశం మీద అందరూ అంటే ఈ యొక్క మున్సిపల్ చైర్మన్ ఎవరు అనేది ఒక సస్పెక్ట్ మీద మాత్రం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇవాళ పండగ కాబట్టి కొంతమంది పండగ బిజీలు ఉన్నప్పటికీ రేపేం జరుగుతుందనేది మాత్రం పెద్ద చర్చనీయాంశంగానే మారింది. సో ఇది పరిస్థితి.